Hello friends, welcome to my channel. Nenu mi Ammulu సందేట్లే friends, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మా అమ్మ అయితే కిచెన్ రూమ్లో ఏదో చేస్తుంది, ఏదో వాసన అయితే వస్తుంది. సో పోయి చూద్దాం మా అమ్మ ఏం చేస్తుందో. మా అన్నని చూపిస్తా, మా అన్న ఏం చేస్తుందో చూడండి ఫ్రెండ్స్.
ఆడుతుంది.
మా అన్న ఏం చేస్తుందో. మా అన్న ఫోన్ చూసినా చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, వస్తుంది అప్పటి నుంచి చలో.
ఏది వాసన వస్తుంది నీకు? దా ఏం చేస్తుందో చూద్దాం. దా దా మా అమ్మ ఏం చేస్తుందో. మమ్మీ ఏం చేస్తున్నావు? వాసన వాసన వస్తుంది, ఇజ్జర్ వస్తుంది కదా.
ఇప్పుడు ఏం వస్తలేదు, ఇంకా అసలు ఏం తర్వాత వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఫ్రెండ్స్, పిల్లల కోసం పిల్లల కోసం అంటే మా Ammulu అయితే ఇంకా మొన్ననైతే శ్రీశైలం పోయినాం కదా,
అవును ఫ్రెండ్స్, నేనైతే ఇవి ఎప్పుడు తినలే. దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారే
చిన్న చేపలు. నాకు ఇట్లా తెలియదు వీటిని ఏమంటారు, అయితే చిన్న చేపలు అంట.
ఏమో ఫ్రెండ్స్, నేనైతే ఇవి ఎప్పుడు తినలే.
సో ఫ్రెండ్స్, అయ్యో ఇప్పుడు ఎందుకు వేసిన ఆయిల్ వేసిన అలా.
సో తిన్ సో ఫ్రెండ్స్ తిందామని సో తిందామని శ్రీశైలం నుంచి అయితే తెచ్చినాము.
సో ఫ్రెండ్స్, మొన్న శ్రీశైలం నుంచి అయితే చెప్ప తెచ్చుకున్నాం కదా చేపలు అయితే. సో ఇవైతే అక్కడనే ఉన్నాయి. వాళ్ళ డాడీ అయితే Ammulu వాళ్ళ డాడీ అయితే నిన్న నుంచి అడుగుతురు వండు అని. ఇవి నేను ఇంతకుముందు కొంచెం ఇద్దరు తిన్నారు.
ఏ చల్ నేను తినలే.
అవును, చిన్న చేపలు నేను వండలేదా? వండిన చిన్న ఇవి.
అవి రొయ్యలు.
మరి ఇవి గిట్ల అవే రొయ్యలే కావచ్చు ఇవి గిట్ల.
మళ్ళీ రొయ్యలు అని ఎందుకు చెప్పాలి?
సో ఫ్రెండ్స్ ఏమనుకోకరు, నాకైతే చేపల పేర్లు అయితే తెలియదు.
రొయ్యలు వేరే మమ్మీ, రొయ్యలు మమ్మీ వేరే.
నువ్వు తెచ్చి మొత్తం మొహం మూతలో పెడుతున్నావు ఎందుకు?
ఫైవ్లో పెట్టినది
నాకు వద్దు ఇది, నాకు ఇప్పుడు వద్దు.
రెండు సేమేనా?
ఇది ఏంది ఇది ఏంది?
సో మాట్లాడేస్తారా లేదా? సో ఫ్రెండ్స్, చేపల పేర్లు అయితే నాకు తెలియదు. సో ఫ్రెండ్స్, చేపల పేర్లు అయితే నాకు తెలియదు ఏమేమి చేపల పేర్లు అట్లా అనేసి. ఎందుకంటే మేము చేపలు అయితే నేనేం తినకపోదును. ఈ మధ్యలో అయితే పచ్చి చేపలు అలవాటు అయినా తింటున్నా, కానీ ఇవైతే తినను. ఇక కాకపోతే వండుతా,
ఫ్రెండ్స్ కెమెరా కదులుతుందని భయపడకురి, ఇందాక మా ఆయన భయపడిచ్చిన.
ఇవైతే వండుతా. ఎందుకంటే నేను మా అమ్మ వండుతుంటే చూసిన ఎట్లా వండాలనేది. ఒకసారి అయితే అశ్విని ఇట్లా మా ఇంట్లో ఉన్నప్పుడైతే చూపించింది, అక్క ఇట్లా వండితే బాగుంటాయి అనేసి. సో ఉల్లిగడ్డ టమాటా వేసి అయితే వండుతా. అసలైన టాస్క్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ ఉంది ఇది. ఏంటంటే ఇవి కొంచెం ఆయిల్ వేసి ఏం పాలి, అవి ఏంపుతుంటే ఫుల్ స్మెల్ వస్తుంది. నాకైతే స్మెల్ అస్సలు అంటే అస్సలు పడదు అసలు.
పడదు.
ఇక అంతా ఎటేటా అవుతుంది కొద్దిసేపటి దాకా స్మెల్ వస్తుంటే. ఇక అసలు ఏంటంటే ఇది ఉంది. ఇప్పుడైతే ఏ చెయ్యి మళ్ళీ వండు,
ఏ మమ్మీ విశ్వరూపం విశ్వరూపం.
కోపం తెప్పిస్తుంది. ఇగో ఇలా ఆయిల్ వేయలేదు, ఆనియన్ వేస్తుంది. ఇట్లుంటాయి ఫ్రెండ్స్ మా ఆని పనులు అయితే. జరుగు తొందరగా ఇవి వండుకోవాలిలే. సో ఫ్రెండ్స్, నేనైతే ఇవి ఇట్లా తోకలు మూతలు అయితే అన్ని తీసేస్తున్నా.
మళ్ళా మనం వీడియో కాల్.
అంతే, ఇట్లా ఫ్రెష్గా అయితే మంచిగా ఇట్లా ఫ్రెష్గా అయితే తీసేసుకున్నా. ఇవన్నీ కొంతమంది అట్లనే వండుతారట కడిగేసి. నేనైతే ఇవంతా ఇట్లా కచరా మొత్తం తీసేసి.
ఫ్రెండ్స్ మీరు కూడా రొయ్యలు రొయ్యల దీన్ని ఏమంటారో మాకైతే తెలియదు, మీరైతే చూడండి, నేను చూపిస్తున్నా కదా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మొన్నేమో అన్నరే తీసుకున్నప్పుడు ఏం పేర్లో
వీటిని ఏమంటారో కామెంట్ చేయండి,
ఎన్ని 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 సాల్తీ.
వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతు ఎందుకు కొడుతున్నావు?
అయ్యో కొట్టినా.
మమ్మీ కొడుతుంది మమ్మీ.
నువ్వు నువ్వు తీసుకో కెమెరా, ఫోన్ తీసుకో.
ఇప్పుడు ఎవరన్నా ఏ పలిపోతుంది అవి ఏంటి అని అనుకో, చేపలు తెలని చేపలు తింటారా అని అంటారు, కామెంట్ పెడతారు. కాకపోతే వీటిని రొయ్యలే అంటారు అనుకున్నాను నేనైతే.
అరే కొట్లాటేంది?
నేనైతే చిన్న చేపలు అన్నట్టుగా అనుకుంటా. అబ్బా ఫ్రెండ్స్ ఇంట్లోకి వచ్చినంటే ఇదే కొట్లాట వీళ్ళతో అయితే నెత్తి నొప్పి అవుతుంది నాకైతే.
ఏ బిడ్డ ఇది నా అడ్డ.
ఇక ఆగురు, ఇప్పుడు వాసన లేపుతా ఉరుకుతారు. ఆగుర్రి. ఏది
నేను నేను కావాలంటా.
జర ఆగుర్రి.
బయటికి పోతా, బయటికి పోతా,
పని అవుతుంది, ఆగు.
ఎట్లా పోతా నేను సార్, ఎట్లా పోతా నేను సార్,
బయటికి పోతా.
ఆగు.
ఎట్లా పోతా నేను సార్.
మళ్ళీ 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 మళ్ళీ
కాదు, ఎట్లా పడితే చూస్తా అంటుందా చూడు.
నేను ఇల్లనే వేసి కుక్కుతా.
జర ఇలా
ఏయ్
ఒకటి నాకు, ఒకటి నాకు, ఒకటి ఒకటి ప్లీజ్.
ఒకటి ఒకటి రెండు కొట్టద్దు, అది ఇరిగిందనుకో మన పని అవుతుంది. అమ్మో
రాణి లక్ష్మీబాయి.
సరే రాయుడు
సరోజా రాయుడు అట, ఝాన్సీ లక్ష్మీబాయి అట.
ఝాన్సీ లక్ష్మీబాయి అట, ఏమో సరోజ రాయుడు అంట. బాయ్ అమ్మనే పేరు ఎక్కడికి పట్టుకొచ్చిందో ఏమో, బుక్కులు ఉండేనా.
ఇట్లా బుక్లో ఉన్నది కదా,
చలో దేఖ్ లేంగే రాణి లక్ష్మీబాయి గెలుసా.
ఆట మజా బాయ్.
నువ్వే మూలకు పోయినావు, నువ్వే ఓడిపోయినావు.
అరే ఆగు, నాకు రావచ్చు.
భయపడ్డాను, భయపడ్డావు, భయపడ్డావు.
బాగా పడ్డది బిడ్డ.
ఓడిపోయింది ఈ రాణి లక్ష్మీబాయి గెలిచింది.
మమ్మీ
వస్తలేదు స్మెల్.
సరే
ఫ్రెండ్స్ ఏమనుకోకుర్రి, నిజంగా ఈ చేపలు ఎంచుతుంటే స్మెల్ వస్తుందా రాదా చెప్పు ఫ్రెండ్స్. అందుకే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఇట్లా అయితే అడ్డు. అచ్చా అచ్చా స్మెల్ ఫ్రెండ్స్ గప్పున వస్తుంది వాసన అయితే. అయ్యా అయ్యా అయ్యా, ఇగో ఇగో కాలుతుంది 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 అని వదిలేసాయి. తీ ఫోన్ తీ, వాసన రాదన్నా కదా.
అసలు కొంగు
అక్కడ పెట్టు. ఫ్రెండ్స్ నిజంగా ఎంచితే మాత్రం స్మెల్ అయితే వస్తుంది, కొద్దిసేపటి దాకా ఉంటుంది, తర్వాత మళ్ళీ వండితే స్మెల్ ఏమి ఉండదు కదా.
అంటే స్మెల్ వస్తుంది కదా, అందుకే కొద్దిసేపు అట్లా.
వాసన వస్తుంది. ఈ ఇన్ని వదిలేసిపోయింది. ఎవరమ్మా నువ్వు? మా ఇంటికి ఎందుకు వచ్చినావు? నడు, ఏ నడు.
ఫ్రెండ్స్ చూడు, చేపల స్మెల్ వస్తుందంట కానీ చేపలు తింటుందట మా Ammulu అయితే.
ఈమె కూడా మాస్క్ పెట్టుకుంది. మమ్మీ మాస్క్ తింటా తింటా.
మేము తినలో మేము కావాలి చూసినావా?
నాకు వాసన ఏమొస్తుంది?
నేను మీకో మీకో చెప్పేది నువ్వు మీరు మీకోసం నేను స్మెల్ వచ్చినా ముక్కు బట్ట అడ్డం పెట్టుకొని చున్నీ అదేంటి కొంగు పెట్టుకొని మరి మీకోసం వండి పెడుతున్నా నేను, తెలుసా?
మంచిగా ఉంది. నువ్వు వాసన తట్టుకుంటావు, నేను తట్టుకుంటా. మాస్క్ పెట్టుకో, మాస్క్ పెట్టుకో. ఈమె లెక్క మాస్క్ పెట్టుకో.
మీ గురించే వండుతున్నా, మీ గురించే తెచ్చిన. నేను మా అయితే తినా ఫ్రెండ్స్, వీళ్ళిద్దరే తింటారు. వాళ్ళ కోసమే తెచ్చిన, వాళ్ళ కోసమే వండుతున్నా.
సరే తినరు కదా ఇప్పుడు.
నేను తినా, నేను ఎప్పుడైనా తిన్నా అవి తినా, పచ్చి చేపలే. ఫ్రెండ్స్ చూసిరా మా పిల్లలు అయితే ఇక ఏంపుతుంటే ఎట్లా చేసిరో. ఇక ఏంపినాక కొద్దిసేపటికి అయితే స్మెల్ అయితే ఏమి ఉండదు. ఇప్పుడైతే పోయింది స్మెల్.
మమ్మీ మేము పోతున్నాం.
సో ఇక ఇప్పుడైతే ఇక వండుతున్నా నేనైతే.
మాకైతే వీడియో ఉంది ఫ్రెండ్స్, అందుకని మేము పోతున్నాం. మనిషి అంకుల్ రమ్మను.
అదేంటి బ్యాగులు తీసుకొని రమ్మన్నాడు, అదే సైడ్ బ్యాగులు బిగ్ బాస్.
ఏం బ్యాగులు? ఆడనే ఉన్నాయి, ఆడనే ఉన్నాయి.
అవునా, మరి ఇటున్న బ్యాగ్ వాళ్ళది ఈడ.
ఏడా నాది అవునంట. సో ఫ్రెండ్స్ మేమైతే పోతున్నాం, వీడియో ఉందంట మాకు. వచ్చేసరికి వండి పెట్టు, మంచిగా వండు.
ఓకే మేడం, మీరు ఎట్లా చెప్తే అట్లా మేడం.
వచ్చినాక వచ్చేసరికి వండి పెట్టు, మేము పోతున్నాం, లేట్ అవుతుంది, జల్దీ పోతే జల్దీ వస్తుందా.
పో మాస్కమ్మా, పోమ్మా పోమ్మా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం. నాడు ఏడా నీ పోల్లా.
తగ్గిందా?
చేపలు, శ్రీశైలం చేపలు, చేపలు చేపలు, శ్రీశైలం చేపలు, చేపలు అయినాయా?
అయిపోయినాయి. సో ఫ్రెండ్స్ చూడండి, మరి రొయ్యల కూర అయితే అయిపోయింది. ఇక అమ్ములకి అయితే ఆకలి వేస్తుందంటే వీడియో తీసి వచ్చేసరికి అయితే అలసిపోయింది.
చేపలు చేపలు, శ్రీశైలం చేపలు, రొయ్యలు రొయ్యలు, శ్రీశైలం డ్యామ్ రొయ్యలు,
కింద పడుతుంది, కింద పడుతుంది. శ్రీశైలం రొయ్యలు, శ్రీశైలం డ్యామ్ రొయ్యలంట.
చేపలు చేపలు, శ్రీశైలం చేపలు. పాప తిందాం జల్దీ.
పాతిందాం.
రండి రండి రాని రా శ్రీశైలం డ్యామ్ చేపలు తిందు.
మళ్ళీ హోంవర్క్ కూడా పెట్టుకుందా త్రివి?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే తింటున్నాం ఇక.
బాగుందా? ఏంది అట్లా వస్తుంది?
సూపర్ ఉంది అదృ.
ఫ్రెండ్స్ నేనైతే ఇక తినను, అందుకే నేనైతే చేపల పచ్చడి అయితే తీసుకున్నాను. చేపల పచ్చడి అయితే బాగా నచ్చింది, బాగుంది అసలు అయితే.
రొయ్యలు అయితే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి రొయ్యలు, చాలా బాగున్నాయి.
నేను తినను, మమ్మీ తిను, మీకోసమే చేసిన, నీ పిల్లల కోసం చేసిన.
అన్నమ్మ తిన్నాను.
వద్దంట అమ్మ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో అయితే. ఓకేనా, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, నేనైతే రొయ్యలు అయితే తింటా. బాయ్.